దొడ్డు పెట్టి
రైతు సోదరులకు నమస్కారం.
ఇరవై ఏడు కోట్లు.
ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ముందుగా ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా చూసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ వచ్చి నాలుగు ఇరవై, అక్కడక్కడ చిన్న లాట్లు వేశారు. యావరేజ్ చూసుకుంటే పెద్ద లాట్ చూస్తే నాలుగు పది రూపాయలు వేశారు. యావరేజ్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు నుంచి మూడు వందల యాభై రూపాయలు వేశారు.
ఏడు.
అలాగే కోలా టౌన్ మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ పదహైదు కిలో బాక్సు, స్మాల్ బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ వచ్చి రెండు వందల అరవై రూపాయలు వేశారు. యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు వేశారు. అలాగే వడ్డిపల్లి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి రెండు వందల వేశారు, పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు. యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు. అలాగే చింతామణి టమాటా మార్కెట్లో పద్నాలుగు కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ వచ్చి మూడు వందల రూపాయలు వేశారు. యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ పదహైదు కిలో బాక్సు సూపర్ టాప్ వచ్చి నూట ఎనభై రూపాయలు వేశారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయలు వేశారు. అలాగే కలికి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ చిన్న బాక్సు, పదహైదు కిలో box, small box, super top వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు వేశారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు వేశారు. అలాగే కలకత్తా టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే పదహైదు కిలో బాక్స్ ఇక్కడ సూపర్ టాప్ వచ్చి మూడు వందల రూపాయలు వేశారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు వేశారు. అలాగే పలమనేరు టమాటా మార్కెట్ చూసుకుంటే ఇక్కడ పదహైదు కిలో బాక్సు, స్మాల్ బాక్సు, చిన్న బాక్సు, సూపర్ టాప్ వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు వేశారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు వేశారు. ఈ టమాటా మార్కెట్ రేట్లు అనేది కొద్దిగా అప్ అండ్ డౌన్ అవుతున్నాయి, దోబూచులాడుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.